నమస్తే, welcome to today news.
Tirupati జిల్లా venkatagiri municipality ఎనిమిదవ వార్డులో పల్లె పలకరింపు నిర్వహించారు మస్తాన్ యాదవ్. venkatagiri Telugu Desam పార్టీ నాయకులు మస్తాన్ యాదవ్ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రజల్ని కలుస్తూ చంద్రబాబుతో అభివృద్ధి సాధ్యమని, తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలని వివరిస్తున్నారు ప్రజలకు. చాలా మంది మీరు మంచివారు సార్, మీ గురించి తెలుసు, ఖచ్చితంగా తెలుగుదేశానికి ఓట్లు వేస్తామని, ఈసారి ఆ పార్టీ వస్తే మా బతుకులు బాగుంటాయన్నారు. వాటిలో ఉన్న సమస్యలపై కొందరు అండగా భవిష్యత్తు గ్యారంటీ కరపత్రాన్ని అందించి మినీ మేనిఫెస్టో వల్ల పేదలకు ఉపయోగం ఉంటుందని, మన ప్రభుత్వం వస్తే నేను మీకు అండగా ఉండి మీ సమస్యలు నెరవేరుస్తానన్నారు మస్తాన్ యాదవ్. ఈ కార్యక్రమంలో తోట రామచంద్రయ్య, గెరటి చెంచయ్య యాదవ్, మురళీ నాయుడు, బాపూజీ నాయుడు, సర్పంచ్ ప్రసాద్, రఫీ, టీవీఆర్, గిరి, వెంకటాద్రి, మురళి, మునిరత్నం, శివ, ఆజాద్, అత్తి కోటేశ్వరరావు, కూకటి కృష్ణయ్య, మనోహర్, మరికొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మస్తాన్ యాదవ్ అభిమానులు పాల్గొన్నారు.
మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
మా మూడు వాడు పుట్టినప్పటి నుంచి ఆయనకే వేసేది, ఇంకెవరికి వేసేది లేదు.
ఎవరికి?
చంద్రబాబు నాయుడుకి. ఆయన రామారావు ఉన్నప్పటి నుంచి, మా నాకు వాడు పుట్టినప్పటి నుంచి సైకిల్, ఇంకేరేది లేదు.
సైకిల్. సైకిల్. మనం జై సైకిల్ అని చెప్పాలి.
అంతే, మా ఆయన అంతే, మేము అంతే.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై జై బాబు.
ఇస్తారా నేను
చదువుతా ఉన్నా. ఏం పేరు మీ పేరు?
సంజీవాయలే.
సంజీవయ్య.
ఆ.
ఇది మహాశక్తి సూపర్ సిక్స్ ప్రోగ్రామ్స్ ఇవి మినీ మేనిఫెస్టోలో పెట్టారు.
ఉమ్.
తల్లికి వందనం పథకం కింద మీ ఇంట్లో చదువుకున్న ప్రతి బిడ్డకి పదహైదు వేలు సంవత్సరానికి చదువు కోసం.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీపం పథకం కింద ఇంటికి మూడు సిలిండర్లు సంవత్సరానికి.
ఉమ్. ఉమ్.
ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి, టికెట్ లేని ప్రయాణం.
ఆహా.
ఇది అన్నదాత, రైతులకు అన్నదాత పథకం కింద ఇరవై వేలు ఆర్థిక సహాయం
ఆ. ఆహా. రైతులకు.
రైతులకు సంవత్సరానికి.
ఉమ్.
అలాగే రక్షణ చట్టం బీసీలకు.
ఉమ్.
అలాగే ప్రతి ఇంటికి మంచినీళ్ళు కొలాయి, స్వచ్ఛమైన నీళ్లు అందించాలని ధ్యేయం అన్నది.
అంతేలే, అడుక్కోకుండాను ఏమంటావా?
సో ఇలాంటివన్నీ కూడా ప్రతి వ్యవస్థకి కావాల్సిన మేనిఫెస్టో సూపర్ సిక్స్ మేనిఫెస్టో పెట్టారు.
ఉమ్.
మీరు సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలి.
ఆయన పద్దెనిమిది వందలు పెంచిండే మాకు ముసలోళ్ళక. ఏందే జగన్ నాయన రెండు రెండు వందలు ఇస్తాన్నాడు, మళ్ళీ ఆయన పద్దెనిమిది వందలు పెంచినాడు.
ఉమ్. ఒకేసారి.
ఒకసారి ఎనిమిది వందలు, ఒకసారి వెయ్యి.
ఉమ్.
నేను గెలిస్తే మూడు వేలు అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆయన గెలుచుగా పోయా, లేకపోతే మూడు వేలు కాదు ఇప్పుడు ఐదు వేలు వరకు చేశాను.
ఉమ్. చూడండి మనం ఎంత ఎంత లాస్ అయ్యామో ఈ ఒక్క ఛాన్స్ అని చాలామంది మనం ఓటేసి మోసపోయాం.
వేస్తాంలే.
ఈసారి చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి.
ఈసారి గెలిస్తే అన్ని పథకాలు కూడా పెడతాడు ఆయన.
Thank you. మీ ఆశీర్వాదం ఉంటే చాలు బాబు గారికి.
చేస్తాడు.
బాబు గారికి మీ ఆశీర్వాదాలు ఉంటే బాబు గారి వల్ల ఆంధ్రప్రదేశ్ మొత్తం క్షేమంగాను ధైర్యంగాను ఉంటుంది.
చంద్రబాబు నాయుడు ఉండించుకోండి, ఇది
మీదే, మీకే.
మీ మీరు తీసుకోండి సార్, మీరు చదువుకుంటా ఉంటారు.
నువ్వు చదువుకుంటా ఉండు అప్పుడప్పుడు.
బేదోళ్ళు ముసలోళ్ళు అన్నాలు పెట్టరు, బిడ్డలు కూడాను. ఏదో ఏ పెంచితే రెండు రోజులు తిని చస్తారని గబక్కన పెంచేసిండు చంద్రబాబు నాయుడు.
అది
నేను రెండు వందల యాభై రెండు వందల యాభై అడుగుతునే వాళ్ళకి గణ ఏం వస్తుంది ఆడ బజార్లో?
ఏం రాదు.
ఎవరు పెడతారు ఈ బిడ్డలు కొడుకులకు? రో నీతి పరులు కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టుకోరు. చేస్తాంలే కిసురు.
అందువల్ల
ఏదో కడుపు నిండేట్టుగా సాయి.
అన్నా క్యాంటీన్ కూడా పెట్టింది అందుకోసమే. దాన్ని కూడా ఈ ఈ ప్రబుద్ధుడు క్లోజ్ చేయించేశాడు.
చంద్రబాబు నాయుడు మనసు వల్ల మనిషి కదా,
మనసున్న మహారాజు.
అట్టే వేస్తాం.
అలాగే
మా ఇంట్లో నేను వేస్తాను.
తప్పకుండా.
నేను కూడా అదే మాట అనుకుంటా ఉండా. ఆయన మనకు రెండు వందలు ఉన్నది రెండు వేలు చేసినాడు, ఆయనకే వేస్తాం అనుకోండి.
తల్లికి వందనం పథకం కింద మన ఇంట్లో చదువుతున్న ప్రతి బిడ్డకి సంవత్సరానికి చదువు కోసం పదహైదు వేల రూపాయలు ఇస్తారు. ఒకరైతే ఒకరికి, ఇద్దరైతే ఇద్దరు, ముగ్గురైతే ముగ్గురికి. సో ప్రతి బిడ్డకు కూడా చదువు కోసం పదహైదు వేల రూపాయలు తల్లికి వందనం కింద ఒక పథకం. ఇకపోతే అన్నిటికన్నా ముఖ్యం దీపం. దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి ఇస్తారు. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్నారు. సో ఇది చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో ఎప్పుడో మన మినీ మేనిఫెస్టోలో పెట్టారమ్మా సూపర్ సిక్స్ అని. ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయిని కూడా అందిస్తున్నారు. సో ఇది తెలుగుదేశానికి సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలి. మీరందరూ బాబు గారిని ఆశీర్వదించాలి. మన చంద్రన్న ముఖ్యమంత్రి అవ్వాలి. మీరంతా ఆశీర్వదించాలి. బిడ్డ నిధి కింద పదహైదు వందలు, అలా
సరేమ్మా.
పథకం కింద గ్యాస్ సిలిండర్లు మూడు ఇస్తారు.
అమ్మా, చంద్రబాబు నాయుడు గారు మినీ మేనిఫెస్టో లాంచ్ చేశారు. దీంట్లో మహిళలకు మహాశక్తి అనే పథకం కింద బాగా వినాలి, ఎందుకంటే మహిళలకి చంద్రబాబు నాయుడు గారు ఎంత ఉపయోగకరంగా దీన్ని డిజైన్ చేశారు. ఉచిత బస్సు ప్రయాణం, నువ్వు బస్సు ఎక్కి టికెట్ లేకుండా ఎక్కడికైనా తిరగచ్చు. అది. తర్వాత ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు అమ్మ సంవత్సరానికి ఫ్రీగా ఇవ్వాలి ఏమ్మా. తర్వాత ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి నెలకి పదహైదు వందల రూపాయలు ఆర్థిక సాయం. అలాగే తల్లికి వందనం పథకం కింద మన ఇంట్లో చదువుతున్న ప్రతి బిడ్డకి సంవత్సరానికి పదహైదు వేలు, ఒక బిడ్డ అయితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలైతే ముప్పై వేలు, ముగ్గురు బిడ్డలైతే నలభై ఐదు వేలు. సో ఇలా తల్లికి వందనం. అలాగే ప్రతి ఇంటికి మంచినీటి కుళాయిని ఇవ్వాలని సూపర్ సిక్స్ ఈ మినీ మేనిఫెస్టోలో పెట్టారు. మహిళలందరం కలిసి చంద్రన్నకి సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలి. మీరందరూ బాబు గారిని ఆశీర్వదించాలి. సరే అమ్మా. ఎవరికమ్మా మన ఓటు? ఏ గుర్తు? ఏదో ఒకసారి చెప్పండి. జై సైకిల్, జై జై సైకిల్, జై సైకిల్, జై జై సైకిల్, జై బాబు, జై జై బాబు. ఎత్తు. సైకిల్ గుర్తు
ఎంత డబ్బు పెట్టినావా బాగా కదా.
మీరు చంద్రన్నని ముఖ్యమంత్రిని చేయండి, మీకు మంచిగా ఉంటుంది.
తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు తలపెట్టినటువంటి
మీరు మనం ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలి. సరేనా? తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోవాలి. మహాశక్తి అనే పథకం కింద మహిళలకి ఉచిత బస్సు ప్రయాణము. నడవలేరా? పెరాలసిస్ వచ్చిందా? ఐదు సంవత్సరాలే. ఓకే. ఏ చెయ్యి, ఏ కాలు? ఈ రెండు కాళ్ళు. పడ్డావా ఎక్కడైనా? పడిపోయి అక్కడి నుంచి పారాలసిస్, యాక్సిడెంట్లుగా అయింది.
చేస్తున్నారు.
యాదవ్ నా పేరు, హైదరాబాద్లో ప్రాక్టీసు. నేను గొల్లపాడు టైలర్ సుబ్బులు కొట్టు. తెలుగు ఉచిత బస్సు ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్లు, చదువు తెలుగుదేశం సైకిల్ గుర్తు ఓటేసి చంద్రబాబు. ఇందా ఏం పేరు ఎట్రా? బుజ్జి. ఊరికి నేను అడుగుతున్నా.
ఉమ్.
ఇప్పుడు ఏడేళ్ళుగా షుగర్తోనే ఏగుతాండా, అన్ని ఆసుపత్రులు కళ్ళు కనపడవు.
ఉమ్. ఉమ్. అనేది ఉమ్, ఆరోగ్యశ్రీ ఇలాంటివి అందుతున్నాయా?
అదే ఇప్పుడు వరకు ఇస్తున్నారు ఈ మాత్రలు అయ్యి.
ఇస్తున్నా. ఉమ్. పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
నీకేదైనా పూట ఎందుకు?
మస్తాన్ యాదవ్ గారు ఈరోజు మన కాలనీకి ఇచ్చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఒకసారిగా మీరు మాకు కూడా
సాయంత్రంలో పంపిస్తాను.
మహాశక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి.
దూరంగా ముందుకు పోండి, మీకు దగ్గర కావాలంటే.
ఇది కేవలం మహిళల ప్రోగ్రాము. మూడు గ్యాస్ సిలిండర్లు, చదువుతున్న తల్లికి వందనం కింద చదువుతున్న ప్రతి బిడ్డకి పదహైదు వేలు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన స్త్రీకి పథకం ఇంటింటికి కూడా. ఇది మినీ మేనిఫెస్టో సూపర్ సిక్స్.
పదహైదవ వార్డు స్థానికుడు. సమస్యలన్నీ కూడా డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు.
ఇదిగో అమ్మ, డాక్టర్ మస్తాన్ యాదవ్ తెలుగుదేశానికి సైకిల్ గుర్తు కొట్టేస్తే చంద్రన్నని ముఖ్యమంత్రిని,
ఆయనే రావాలి. ఈ జనాభాకంతా బుద్ధి ఉంటే ఆయనే గెలిపేయాలి.
చంద్రన్నని గెలిపేయాలి
అదే
తప్పకుండా. మీరు ఇలా మహిళలకి మినీ మేనిఫెస్టో ఉందమ్మా ఇక్కడ. నువ్వు కూడా ఈనాక అరటిపళ్ళు మళ్ళీ అమ్ముతాం నా కోసమే ఎట్లండి.
మీకోసం.
ఆయన ఇచ్చిన అయిపోయిన చంద్రబాబు నాయుడు నాకు బాగుండింది. ఇప్పుడు కాదా?
ఇప్పుడు ఎందుకు బాగాలేదు?
ఎందుకు బాగలేదు అది మీకే తెలుసు.
సరే, చంద్రబాబు నాయుడు గారు వస్తారు.
ఆయనే రావాల. దేవుడి సాక్షి చెప్తున్నాను నేను, ఆయనే రావాల.
జై చంద్రన్న, జై సైకిల్,
జై చంద్రన్న, జై సైకిల్.
చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్
చంద్రబాబు ముఖ్యమంత్రి చేయాలి. మిస్ అవ్వకుండా వేయాలి.
మన పోతే రాయిపోయిరోళ్ళు.
నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. మహాశక్తి పథకం కింద మహిళల ముఖ్యమంత్రి చేయాలి. మీ ఆశీర్వాదం ఉండాలి బాబు. బెటాలియన్ ఏమన్నా ఇది ఉందా?
ఒక్క నిమిషం. కాలువ లైట్లు కూడా ఆడ సరిగా వెళ్ళక.
మున్సిపాలిటీ వాళ్ళా?
మున్సిపాలిటీ వాళ్ళు రావడం లేదు. వాళ్ళు మనం రాని వీళ్ళు ఇప్పుడు వస్తుంది అన్ని. ఇప్పుడు
మీకు ఉందా సమస్య ఉందా ఇక్కడ? ఏం సమస్య? మున్సిపాలిటీ వాళ్ళు రాక అదంతా చెత్త అంతా ఆగిపోతుంది.
ఆగిపోతాను అది ఇంకేం లే.
నేను కమిషనర్తో మాట్లాడతానమ్మా.
సైకిల్ గుర్తు కొట్టేసి చంద్ర షుగర్. సో ఆరోగ్య విషయంలో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నేను ఎట్లాగో మెడికల్ క్యాంపు పెడతాను, పెట్టినప్పుడు వైద్య సదుపాయాలన్నీ కూడా సమకూరుస్తాను. దానికన్నా ముందు ఈరోజు వచ్చిన కార్యక్రమం పట్టణ పలకరింపు కార్యక్రమంలో భవిష్యత్ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఈ కరపత్రాన్ని ప్రతి ఇంటికి ఇవ్వాలని, దాని గురించి మీకు చెప్పాలని, ముఖ్యంగా మహిళలకి మహాశక్తి అనే పథకం ప్రోగ్రాము ద్వారా మహాశక్తి ద్వారా మహిళలకి అందే ఆడబిడ్డ నిధి అనే పథకం కింద ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి పదహైదు వందలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే తల్లికి వందనం అనే పథకం కింద మన ఇంట్లో బిడ్డ చదువుతూ ఉంటే వాళ్ళకి పదహైదు వేలు సంవత్సరానికి, ఇద్దరైతే ఇద్దరికి, ముగ్గురైతే ముగ్గురికి ఇస్తారు చదువు కోసం. అలాగే దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ప్రతి ఇంటికి ఇస్తారు. అలాగే మహిళలకి అత్యంత ముఖ్యమైనది ఏంటంటే మనం ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి వస్తే ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది, టికెట్ లేకుండా. అలాగే మంచినీటి కొలాయి ప్రతి ఇంటికి ఇవ్వాలని నారా లోకేష్ బాబు గారు మొన్న యువగళంలో మీ దగ్గర మాటిచ్చారు. పర్టికులర్గా మన venkatagiri నుంచి నీళ్ల సమస్య పెద్దగా చెప్పడం వల్ల ఆ సమస్యని శుద్ధమైన స్వచ్ఛమైన జలాన్ని ప్రతి ఇంటికి ఇవ్వాలని పైన అనేసారు.
లేదు సార్, చెప్తానే ఉండదు. మేము రోజు పదహైదు రూపాయలు ఇచ్చి మేము కొనుక్కొని తాగుతాము నీళ్ళు. లైట్లు లేవు.
లైట్లే లేవు సార్.
అవునమ్మా, ఒకటి మనకు ఈ రోడ్లు వేసింది ఎవరు?
ఆయన ఆయన
చంద్రబాబు నాయుడు వేసిందే.
మధ్యలో మనం ఏం చేసాం? జగన్కు ఒక ఛాన్స్ అని ఓటేసాం. వేసామా లేదా? మరి ఇట్లా ఎలా డెవలప్ అవుతుంది? అందువల్ల అయిపోయింది అయిపోయింది చేసింది ఏదైనా మనకు అయిపోయింది.
అయ్యవారు బిడ్డ కట్టాడు పాపం మహానుభావుడు. అట్టే
ఇదే మీరు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆశీర్వదించుంటే రోడ్లు వచ్చాయి, ఎలక్ట్రిసిటీ వచ్చేది, నీళ్లు వచ్చేటివి, అన్నీ వచ్చేవి.
నాకు కూడా వచ్చింది అక్కడ వస్తే ఏం చేసినారు?
అక్కడ ఇల్లులు కట్టి చాలా మందికి అలాగే ఖాళీగా ఉన్నాయి. ఏమన్నా ఉపయోగమా? అది మన డబ్బుతోనే కదా కట్టింది. అందువల్ల చంద్రన్న అభివృద్ధి మీకు తెలిసిందే, ఆయన్ని ఆశీర్వదించండి. మనం ఈసారి ఎంతో కాలం లేదు, ఇంకో రెండు నెలలు, వంద రోజులు మ్యాక్సిమం మీరు చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి. అభివృద్ధి ఖచ్చితంగా మన ఏరియాలో జరుగుతుంది. చాలా సంతోషం.
జస్ట్ అందుకనేసి అది వైఎస్ఆర్సీపీ ఓట్లనంతా అవాయిడ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంతవరకు సొంత ఇవి కూడా ఏం సంపాదించలేదు. అందుకనేసి ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయన్నమాట.
తప్పకుండా మీ ఆశీర్వాదాలు చంద్రన్నకున్నందుకు మీకు మీ కుటుంబానికి వందనాలు.
ఆ,
ఆ! రామకృష్ణ గారి గారి దగ్గర ఇంటికి కూడా ఎళ్లారు బా అండి. అంటే అబ్బాయికి డీవీటీ అని క్యాన్సరు అన్నీ ఉన్నాయన్నమాట.
అది
కనీసం పెన్షన్నా ఎలిజిబిలిటీ చేస్తారా వెళ్తే పెన్షన్ ఇవ్వలేదు. కానీ హౌస్ కూడా లేదు అబ్బాయికి, వైఫ్కి అబ్బాయికి.
ఉమ్, ఉమ్,
హౌస్ కోసం పెట్టుకుంటే అప్పుడేమంటే లేడీస్కి అయితేనే ఇస్తామన్నారు.
ఉమ్,
సరే మదర్ కదా అని మదర్ పేరు పెట్టుకునేసాను నేను.
ఉమ్.
కానీ అప్పుడు అయినా సరే, ఇప్పుడైనా సరే, ఎప్పటికైనా సరే ఆ, నాకు మీ మీద మాత్రం నమ్మకం ఉంది కాబట్టి నేను పాతవి కూడా నేనేం తీసుకోలేదు.
అదేమో పైన థర్డ్ ఫ్లోరు,
I truly I respect.
తప్పకుండా నమ్మకానికి తోడుగా నేనుంటా, తోడుగా నేనుంటా.
నేను ఖచ్చితంగా
ఏం చదివారు మీరు?
నేను ఎంఏ చేశాను.
ఉమ్, ఉమ్,
ఫ్యాషన్ డిజైనరు, టెక్స్టైల్
అన్నీ అవన్నీ
ఉమ్.
అన్నీ ఉన్నాయి.
అవంతా అవసరం లేదులేండి.
మాస్
పర్వాలేదు. ఉమ్, ఉమ్. ఎన్- ఉమ్,
అన్ని వరకు చదివాను, చేసి ఇప్పుడు అవాయిడ్ చేయలేము.
కానీ జాబ్ మాత్రం ఏం లేదు, చేయలేరు కూడా ఆయన.
ఉమ్. మీకు హెల్త్ ఇష్యూ ఏముంది ఇప్పుడు?
అందుకనేసి
ప్రాబ్లం ఏముంది?
క్యాన్సరు,
క్యాన్సర్ ఉంది.
ఉమ్, కొంచెం క్యాన్సర్ వచ్చింది,
ఏంటి, ఏం cancer?
Brain cancer.
Brain cancer.
Brain tumour ఉంది అది.
అంటే మెమరీ కూడా లేదు కనీసం. మొన్న కూడా అంటే కంప్లీట్
ఎప్పుడు ఎప్పుడు డయాగ్నోస్ అయింది?
Two thousand fifteen ఆగస్టులో మేము కనుక్కున్నాం.
nine years.
సో ఇప్పుడు మిమ్మల్ని అదేమి చేయలేదు.
సో మాకు ఇవేమి మాకు అవసరం.
ఉమ్, దాని గురించి మీరు ఎక్కువ ఆలోచన చేయొద్దు. అర్థమైందమ్మా? డాక్టర్గా నేను చెప్తున్నా, అర్థమైందా? ఎందుకంటే నాకు అర్థమైంది, అందువల్ల ఆ, ఉమ్, కానీ అది ఎప్పుడైనా స్పైక్ అయినప్పుడు ఆ రేడియేషను లేదా కీమోథెరపీ తీసుకున్నారా?
మొన్న కూడా రేడియేషన్ తీసుకున్నాము.
ఓ,
కొద్దిగా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేయండి. Do the breathing exercise regularly.
అంటే మేము నేను కోరేది ఏమిటంటే ఒక ఏం లేదు అబ్బాయికి, ఒక హౌస్
తప్పకుండా అమ్మా. మనకు ఇప్పుడు మనము మన ఇప్పుడు మనం ఏం చేసాము?
పెన్షన్ వచ్చేటట్టు చేయమని ఎన్నో విధాలు చేశా, ట్రై చేశాను నేను.
అభివృద్ధి చెందుతున్న టైంలో ఒక ఛాన్స్ అని మనం మోసపోయాం. ఆ ఆ ఒక్క ఛాన్స్కి ఐదు సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నాం. మీరు ఈసారి వంద రోజులే ఉంది, ఇంకెన్నో రోజులు లేదు. ఇన్ని రోజులు మనం వెయిట్ చేసాం. చంద్రన్నని మీరు ముఖ్యమంత్రిని చేయండి, నేను దానికి భరోసాగా ఉండి దాన్ని ఫుల్ఫిల్ చేయించే బాధ్యత నాది.
మీరు.